తీసుకుంటా అంటే రా మరి, తొందరగా అయిపోతాయి. బాగున్నాయి. వెస్ట్రన్లో కూడా మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. కలర్స్ కూడా బాగున్నాయి, లైట్ కలర్స్ వచ్చినాయి.
హలో బావా, ఎక్కడున్నావు? డ్రెస్సులు వచ్చాయి, తొందరగా తీసుకోవడానికి, అయిపోతున్నాయి.
హలో అమ్ము, డ్రెస్సులు వచ్చాయరా, కావాలన్నావుగా, ఆఫర్లో 500కు 2, 500.
హలో అమ్మ, ఎక్కడున్నవే? ఇంటి దగ్గర ఉన్నవా? బాగున్నాయి ప్లాజో డ్రెస్సులు, అక్క కొంటున్నావు రా మరి తొందరగా తీసుకుందాం. నేను తీసుకుంటావు రెండు జతలు, సరేనా?
ప్రియా, 3 పీస్ సెట్లు అడిగారు కదా, మంచి మంచి మోడల్స్ వచ్చాయి. 500కి 2, 600కి 2 పీసెస్ వచ్చాయి. మన గ్రూప్లో అందరికీ షేర్ చెయ్యి, తొందరగా వచ్చి.
ఆఫర్ స్టాక్ వచ్చిందా? అదా హడావిడి. ఆఫర్ స్టాక్ ముందే మీ వాళ్ళకి చెప్పేసుకుంటే అందరూ ఫోన్లు చేసుకొని, మరి మన కస్టమర్స్ పరిస్థితి ఏంటి? మన కస్టమర్స్ తర్వాతే మీరు చూస్తున్నారు కదా. ఇవాళైతే 3 పీసెస్ డ్రెస్సెస్ అండి. 3 పీసెస్ డ్రెస్సెస్ 700కి 2 వచ్చాయి. Popcorn cloth, chunni and pant కూడా మనకు మంచిగా హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా 700కి 2 డ్రెస్సెస్. చూస్తున్నారు కదా, 700కి 2 డ్రెస్సెస్. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ప్యూర్ కాటన్ అండి. అసలు క్లాత్ కూడా చూసారా ఎంత హెవీగా ఉందో. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది, అసలు ఎంత బాగుంది ఇది. నేనైతే రేపు వేసేసుకుంటా, రేపు మాక్సిమం వాటర్ ఫాల్స్ వెళ్దాం అనుకుంటున్నాను. ఇదే అనమాట, అంత బాగుంది ఇదైతే, చాలా బాగుంది కలర్ కూడా. ప్యాంట్ కూడా మనకైతే 2000 రూపాయల డ్రెస్కి వచ్చినట్టు అంత లుక్ వచ్చింది అనమాట. క్వాలిటీ కానీ కలర్ కానీ అంత లుక్ బాగుంది ఇది. అండ్ చాలా మంది బటర్ఫ్లై బటర్ఫ్లై అడుగుతున్నారు కదా, మీకోసం బటర్ఫ్లై లో కూడా తెచ్చేసాను నేనైతే. 2 pieces dress, butterfly dress and symbol dress, elephant, ఇంకా చాలా చాలా వచ్చాయి. ఇది కూడా నైరా కట్ చూస్తున్నారు కదా, నైరా కట్. అదే మోడల్లో నైరా కట్ లో వన్ మోర్ డ్రెస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ డ్రెస్లు అండి. చూస్తున్నారు కదా, కంప్లీట్ హెవీ వర్క్ వచ్చాయి. క్లాత్ కూడా మస్తు హెవీగా ఉంది, కుచ్చులు కానీ అంత దగ్గర దగ్గరగా వచ్చేసి. ఆఫర్ అయితే. Thank you friends.